అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. నేడు బనగానపల్లి పట్టణంలోని మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు.
సార్ అయిపోయినాక పలువురు. ఓకే. మీరు మాట్లాడతారా? మీ సార్ రావాలా? మాట్లాడండి. మీరు ఎందుకు వచ్చినారు? మీ సార్ తరపు నుంచి వచ్చారు కదా మీరు. మీరు మీ అధికార తరపు నుంచి మీరు మాట్లాడడానికి వచ్చారు, మాట్లాడండి.
సభకు నమస్కారం. మినిస్టర్ సార్కి, అందరి అధికారులకు, విలేకరులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఇంతకుముందు రెండేళ్ల కిందట బస్సులు ఎక్కడ పోతే అక్కడ అడిగి ఆగిపోతున్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఎక్కడ బస్సులు ఫెయిల్యూర్ కాకుండా సార్ మీ జనార్దన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ఒక ఎక్స్ప్రెస్ తెప్పించినాడు. ఎక్స్ప్రెస్ తెప్పించిన తర్వాత ఒక రెండు హైటెక్లు వచ్చినాయి కొత్తవి. ఇప్పుడు బాగా జరుగుతున్నది డిపో అభివృద్ధి పరంగా సార్. ఉచిత బస్సు పెట్టిన తర్వాత మినిస్టర్ గారు బాగా కలెక్షన్ కూడా పెరిగింది సార్.
మీరు మీరు మాట్లాడతామన్నారు, అసలు విషయం చెప్పండి. మీరు ఏం ఆర్టీసీ వల్ల నష్టాలు ఏమి, లాభాలు ఏమి, ఏమి ఇస్తున్నారు, మీ స్కీమ్ ఏంటి?
లాభాలు ఏం లేవు, నష్టాలు ఇంతకుముందు ఉన్నాయి సార్.
ఇప్పుడు మీరు స్త్రీ స్త్రీ శక్తి పెట్టిన తర్వాత ఇదని దాని మీద చెప్పాలి కానీ ప్రజలకు ఉపయోగపడేది నాకెందుకు చెప్తే?
ఇప్పుడు అదే అదే శ్రీశక్తి శ్రీశక్తి పెట్టిన తర్వాత అభివృద్ధి చెందింది సార్, బాగా లాభాలకు వచ్చింది ప్రజలు. అంటే లెక్క లెక్క వచ్చింది సార్, లెక్క మా డబ్బులు మాత్రం అభివృద్ధి చెందింది. డబ్బులు నష్టాలు ఉన్నాయి కాబట్టి డబ్బులు ఇస్తారు, గవర్నమెంట్ ఇస్తుంది, డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది, గవర్నమెంట్ డబ్బులు గవర్నమెంట్ ఇస్తారు కాబట్టి లాభాలు ఉన్నట్టే లెక్క. నష్టాలు లేకుండా గవర్నమెంట్ నష్టాలు లేకుండా గవర్నమెంట్ ఇస్తారు కాబట్టి నష్టం ఏం లేదు సార్.
ఈ బస్ స్టాండ్ పరిస్థితి చెప్పు.
మాకు
ఇప్పుడు నేను మీకు చాలా రోజుల నుంచి మీ డిఎం కూడా చెప్పి ఈరోజు రాలే, ఉండింటే చెప్పింది. నేనేం చెప్పినా ముందు అది కల రిపేర్లు అన్నీ చేయించాలి, చేయిస్తాను నేను. ముందు అక్కడ నోటీసులు ఇచ్చే ఖాళీ చేయించమన్నాను.
నోటీస్ ఇచ్చాం సార్, నోటీస్ ఇచ్చేసాం.
ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉందో ఆ ఎంక్రోచ్మెంట్ తీపియాల్సిన బాధ్యత మీద మాదే.
అవును సార్, మాదే సార్. నోటీసులు కూడా ఇచ్చినాం,
ఎంక్రోచ్మెంట్స్ మీద ఏదైనా ఉంటే మీ మీద కేసులు పెడతాను నేను, నాకు సంబంధం లేదు.
నోటీసులు ఇచ్చాం సార్ అందరికీ. సరే సార్,
ఒక్కటే నేను are and బిలకు మన వాళ్ళు వస్తే ఏదైతే ఎంక్రోచ్మెంట్ ఉన్నారో మన రోడ్ల మీద దాని మీద మీ పిఆర్ మన కాలువల మీదకి వచ్చింటే మేము పోలీస్ స్టేషన్లో డిఎం మీద మీ మీదనే కేసులు పెడతాము.
నోటీసులు అందరికి ఇచ్చినాం సార్, షాపులకు.
నా నాకు తెలియదు, మీరు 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 కావాలంటే వాళ్ళ మీద కంప్లైంట్ చేసుకోండి.
సరే సార్, సరే సార్.
మీకు ఆదాయం ఆర్టీసీ మీకు ఆదాయం వస్తూ ఉంది, మీకోసం మీరు చేసినప్పుడు మీ మెజర్మెంట్ తెలుస్తుంది.
అవును సార్,
మీరు ఎన్ని అడుగులు వెడల్పు ఇచ్చారు, ఎన్ని అడుగులు లెంత్ ఇచ్చారని.
అవును సార్. మూడు నాలుగు సార్లు ఇచ్చాం సార్ కంప్లైంట్.
అది నాకు బాధ్యత కాదు కదా.
సరే సార్,
మీరు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్, మీది మీరు కార్పొరేషను, మీరు తీసుకున్నాక ఆ?
అవును సార్. లే ఇప్పుడు government sir, government sir, సార్.
జీతాలు ఇస్తలేదు కానీ వాళ్ళకల్లా ఎండి సపరేట్, వాళ్ళంతా మాకు సపరేట్ అంటారు వాళ్ళు. వాళ్ళు మాట్లాడితే మీరు ఇండిపెండెంట్ బాడీ అంటారు వాళ్ళు. ఇప్పుడు జీతాలు ఒకటి గవర్నమెంట్లోకి ఉంది అదే ఇప్పుడు కూడా వాళ్ళు ఎండీలు చైర్మన్ వాళ్ళు సపరేట్ అంటారు.
ఇలా ఎంప్లాయీస్ బాగుంది
అది చూసుకుని మీరు మాట్లాడండి.
ఇస్తాం sir. Okay sir, thank you sir.
right.